అటువంటి టీవీలు ఉన్నాయి.
ఆ
కానీ నాటి కాలం లోపల రికార్డ్ డాన్స్ అని చెప్పి ఆ భోగం ఆటలు ఆడేవాళ్ళు.
ఆ ఆ
ఆ భోగమ కాంతలు నలుగురు బిడ్డలు.
ఆ
మరి అటువంటి ఆ భోగమ బుచ్చయ్య నలుగురు బిడ్డల పోషించుకున్నందుకు బండి కట్టుకొని ఆ డంబుడేరలు పట్టుకొని ఊరూరు తిరిగి ఊరిలోన ఆట మొదలుపెట్టి ఆసామికి పది రూపాయలు ఇస్తే తన పుట్ట పోసుకునేటోడు భోగమ బుచ్చయ్య.
ఏయ్ ఆ ఆ
నలుగురు బిడ్డలు తీసుకొని బండి కట్టుకొని భోగమ బుచ్చయ్య అమ్మ అడవి లోపాల వస్త ఉన్నాడు.
ఆ అడవిలో బాల
అడవి లోపల వస్తా ఉన్నాడు.
అడవిలో బాల వస్తా ఉన్నాడు.
పాలు వచ్చే లోపాల
అక్కడ
అడవి లోపల ఆడి విల్లారా, చెట్టు కింద ఆడి విల్లారా, ఆడి విల్లా కనబడుతున్నది.
అడవిలో అడవిలారా, చెట్టు కింద అడవిలారా, వాడి విల్లా కనబడుతున్నది.
ఆడి విల్లను కన్నుల చూసేనా జాలిగుంటే తల్లు అన్నది, గుండెలకు వెళ్ళు అంటా ఉన్నాయి.
అడవిల్లను కన్నుల చూశారు, దాని ఉండే కన్ను ఉన్నాయి, గుండెలకు వెళ్ళు అంటా ఉన్నాయి.
అయ్యయ్యో బిడ్డ, ఏ తల్లి కన్నదో నిన్ను ఎలనాగదేవి నా బిడ్డ రజనీదేవాని.
ఆ
ఆడి విల్లారో వేడిగా చేరా, అయ్యా దైవామో రాజులందానా, అయ్య దైవామో రాజులందానా.
అడవిల్లారో వేడిగా అయ్య దైవమో రాయనందానా, అయ్య దైవమో రాజనందానా.
ఆడివిల్లను కళ్ళ చూసుకుని భోగమ్మ బుచ్చయ్య. పాపము ఎవరి గతి ఎట్లా ఉంటుందో ఆడివిల్లల అన్నోనికి ఆడివిల్లల బాధ ఏందో తెలుస్తుంది, మొగల్లాగా అన్నోనికి మొగల్లాగా బాధ ఏందో తెలుస్తుంది. పాపం ఎందుకు పడిపోయిందో అని చెప్పి ఆ కళ్ళకు చీకటి వచ్చి పడిపోయిన బాలవేటికి వచ్చి వాళ్ళ బుర్రల నీళ్లు తీసుకువచ్చి ఆడవిల్ల ముఖమాన తల్లి లేపి కూసుండబెట్టిండు. ఎవరు బిడ్డ అంటే ఎవరు లేని ఏకాకినని రెండు చేతుల దండం పెట్టింది. బిడ్డ ఎవరు లేకుంటేంది బిడ్డ, మరి నాతోటి నువ్వు వస్తావా బిడ్డ? నాకు నలుగురు బిడ్డలు కాదు ఐదుగురు బిడ్డలు అనుకుంటా. సావే ప్రయాణం అయిపోతున్నావు, చచ్చిపోదామని ఎక్కడన్నా తప్పాననుకుంటాను. సచ్చి సాధించేది ఏమున్నది బిడ్డ, బతుకుండి బలసాగు తిని బ్రతకాలి. మనుషులకు రాకపోతే బిడ్డ మాకులకు వస్తాయా? అవ్వయ్యలేని బిడ్డవని అన్నావు బిడ్డ, నిన్ను బిడ్డల్ల బిడ్డోల చూసుకుంటా బిడ్డో, నిన్ను ఏ తల్లి కదా ఇలనాగదేవి బిడ్డ, నిన్ను చూడబోతే రాజకల ఉట్టి పడుతున్నది పొడి షేడు పొద్దుోలే మెలిగేటి జోతోలే బిడ్డ రజనీదేవి. అగు నీ పేరు రజనీదేవి అన్నవు, రావమ్మ నా బిడ్డ అని భోగం బుచ్చయ్య తీసుకొని అడవితో వల్ల అడవి బాటల్ల కురిశాడి ఈ కురిసి వీనది పెట్టు అనుకోని ఆ గడియ లోపల రజనీదేవిని తోలుకొని ఊరు ఊరున పల్లె పల్లెన ఆట ఆడుకుంటా భోగమ బుచ్చయ్య ఆట ఆడుకుంటా పాట పాడుకుంటా ఆగు రజనీదేవిని తోలుకొని భోగ మాటలు ఆడుకుంటా ఊరు ఊరున వస్తున్నాడు ఓ పెద్దలాలా. నిలబెట్టు దాన్ని, నిలబెట్టు. మరి ఎటువంటి ఊరు ఊరున ఆట ఆడుకుంటా పాట పాడుకుంటా వాళ్ళు వచ్చే తోవ లోపల పుష్పంగా మల్ల నగురమైన తాను కూడా చేరవస్తాడేమో.
తాను కూడా
పుష్పంగా నగురమైన తాను కూడా ఎరవస్త ఉన్నాడా. రావమ్మ నా సిన్ని సెల్లలా, నా సెల్లే రజనీదేవి.
రామ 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 రామ
ఓ నాయన్న భోగం బుచ్చయ్యా, మనకు రోజుకో ఊరు రోజుకో ఊరు.
బిడ్డ
ఇవల్ల ఈ ఊరు రేపు పోతిరెడ్డిపేట, ఎల్లుండి ఆసన్న పల్లె. నిన్న రేపాకైంది బిడ్డ ఇయ్యల్లా. మరి ఇది మొగిలిపాలెం, రేపు పోతిరెడ్డిపేట, ఎల్లుండి ఆసన్న పల్లె. రామ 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 ఓ రామ అయోధ్య రామ. భోగమల్లా తోటి బిడ్డ అమ్మ పుష్పంగా నగురమైనా, పుష్పంగా నగురమైనా తను కూడా రణవత్తినా. ఆ పుష్పంగా నగురం ఊరు కడకచ్చిండ్రు. ఆ చెట్టు కింద డమ్ముడేరులు వేసుకున్నారు, వంటలు చేస్తాండ్రు ఆ పిల్లలు. బాపు ఊళ్ళో రాజ్యమైన రాజవలో చిట్టు రాయించుకొని ఆటకు సెలవు తీసుకురా.
బిడ్డ
సెలవు లేని ఆట ఆడితే అపమో శుభమో అంతే.
రాజు కోపానికి వస్తాడు. ఈ వెళ్ళిపోత బిడ్డ ఆ రాజు దగ్గర చిట్టి రాయించుకొని అత్తనన్నాడు. ఆ భోగము బుచ్చయ్యా నడి ఊళ్ళో ఉన్నది రాజుల కచ్చీరు బయటికి భోగము బుచ్చయ్య వందనాలు రాజవర్య రాజవర్యో, వందనాలు రాజవర్య రాజవర్య, నీకు పదివేల వందనాలు రాజవర్య. నాది ఇక్కడికి దగ్గర శివారు పల్లె, నా కులము భోగము కులము, నాకు నలుగురు బిడ్డలయ్యా రాజవర్యో,
నాకు నలుగురు బిడ్డలయ్యా రాజవర్యా,
ఐదుగురు బిడ్డలయ్యా రాజవర్య.
నాకు ఐదుగురు బిడ్డలయ్యా రాజవర్యా,
మేము ఆటలు ఆడుతాము రాజవర్యో,
ఆటలు ఆడుతాము రాజవర్యా,
ఆటకు సెలవయ్యా రాజవర్య,
ఆడకు సెలవయ్యా రాజవర్యా,
నువ్వు సెలవన్న పెట్టవాలే రాజవర్యో.
నువ్వు సెలవన్న పెట్టవారా రాజవర్యా.
రాజా నీ పేరు పెద్దది, నీ దాపుదండిది రాజా.
ఏయ్
మేము ఆటలాడుకుంటే తిరిగే భోగం వల్ల ఇవాళ నీ రాజ్యం వచ్చినావు, నీ రాజ్యం లోపల ఆటలు ఆడాలే.
ఆ ఆ
ఆట మెచ్చి మాకేమన్నా నువ్వు దానం చేస్తే నువ్వు చేసిన దానం పట్టుకొని మేము వెళ్ళిపోతాం, మా ఆటలకు సెలవు పెట్టు తండ్రి.
వారి నీ పేరేమిటిరా?
అయ్యా నా పేరు భోగం బుచ్చయ్య,
ఆహా, నీకెంతమంది బిడ్డలు?
ఐదుగురు బిడ్డలు.
ఐదుగురు బిడ్డలు. ఏం ఆట ఆడతావురా?
భోగం ఆట దొమ్మరోళ్ళ ఆట.
భోగం ఆట ఆడతావు.
అవు
ప్రతి గ్రామానికి ప్రతి ఊళ్ళో ఆడుకుంటా వస్తాను.
అవునయ్యా.
వారి ఆట బంధు బంధు
ఎందుకు
అయ్యా బాంచలు ఎట్లా బతుకు
అయ్యో మీరు ఆట బంద్ చేస్తే మా పొట్టేట తింటారు తండ్రి, బాంచలు తండ్రి, మీరు ఆడిపియాలి.
బాంచలు బాంచలు
ఆట బంధు
అయ్యా మీ బాంచలయ్యా ఆడండి అయ్యా, ఆడకపోతే మాకు గాతం ఎట్లయ్యా?
ఊరు పెద్దది, పది రూపాయలు దొరుకుతాయి.
ఊరు పెద్దది, పది రూపాయలు దొరుకుతాయి, నువ్వు ఆటకు సెలవు పెట్టు.
ఆట బంధు.
బంద్ అంటే బంద్, నడిచేది లేదు.
ఇగో నువ్వు మంత్రి దగ్గరికి వచ్చారంత మంత్రి
పోదు పెడతారు.
కొంచెము ఎగ్జామ్ ఎమ్మెల్యే దగ్గర పోతే కలుగుతుందా, పిఏ దగ్గరికి పోయి దాన్ని ఎట్లా షేర్ చేస్తాడు అనేది కొంచెం ఇవ్వాలి.
అవునయ్యా, ఇక్కడ ఎవరయ్యా మంత్రి? నువ్వేనా తండ్రి?
అయినా హోంశాఖ మంత్రి.
సీనియర్ మోస్ట్
నేను ఆర్థిక ఆర్థిక శాఖ మంత్రి అయినా.
ఎవరు మీరు?
అయ్యా నా పేరు భోగం బుచ్చాయి అంటారు.
గోవం బుచ్చా.
ఊర్లో పోయి పల్లెలో పోయి ఆటలు ఆడుకుంటూ వస్తాను. ఇలా రాజు దగ్గరికి వస్తే ఈ కుక్క ముక్క పొలం కదా.
మరి నువ్వు డైరెక్ట్ గాడికే పోతావా?
నువ్వు నువ్వు వెనుక దిక్కున్నావు అని నాకు తెలియదు.
ఈడ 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 ఈ రాజు పేరు మైపాల్ రాజు, దిక్కుమాలోడు కాదు రాజు.
ఈ ఈ రాజు పేరు ఏంటి అంటే కనబడతాను ముఖం మీద.
మరి నువ్వు డైరెక్ట్ నా దగ్గరికి వస్తావా, కాని దగ్గరికి పోతావా?
నాకు తెలియదయ్యా.
ఏమన్నాడు?
నేను ఈయన రాజు ఎందుకు అనుకున్నా?
ఏమన్నాడు? ఏమన్నా ఏమడిగినావు? ఏమన్నాడు?
నేను ఆటలు ఆడుతాను సెలవు పెట్టా అంటే బంధు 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 అంటారు అంటారు.
బంద్ అన్నాడా? బంద్ అన్నాడా? సరే ఇప్పుడు ఏం చేయాలి మరి?
నువ్వు ఏదైనా ఒక రేవు చూపెట్టాలి
చూపెడతా కానీ నాకేంటి
మోకాలు ఆడంటే నువ్వు బిడ్డరా నీ కడుపులు దింప
కష్టం? అందరు దొబ్బుకోవటలేనారా? అరే బిచ్చగాళ్ళు నేను రాజ్యంలో మొత్తం దొబ్బుకోవటలేనారా? నేనేం
మీరు అందరు పుడుతున్నా కాలేనారా?
నాకేంటి?
సరే పాటయ్యా, ఊళ్ళో మంది అందరికి సమైనా
నేను ఎలబెట్టుకొని పోతే అర్ర దొబ్బుకొని దొబ్బుకొని
ఐదు వందల వంద రూపాయలు
మంది అందరికి సమాయి నాకు పైసలు వస్తే అందులో ఐదో పదో మీకు ఇస్తా పాటు.
ఇప్పుడే ఖరారు కావాలి. నీ తర్వాత నాకేం దొరకదే బిడ్డ, నేను ఉత్త చేతతో పోతానంటే నేను నాకు బుక్ అవుతా.
సరే పాట అయ్యా, ఐదు వందలు ఇస్తా పాటు.
ఆ రాజు నొప్పి అంటే అచ్చినే అవుతాను.
ఇక నువ్వు ఎట్లా చేసి ఒప్పియాలి? ఐదు వందల రూపాయలు ఇస్తాను.
ఏంది నీ ఐదు వందల లాగా బుచ్చవిస్తానా?
ఐదు వందలు.
శరవారి శరవారి
అయ్యా
నీ ఏంద్రో ఐదు వందల మనుషులు అనుకుంటానా ఏంది?
శరవారి
నువ్వు కాదు,
అబ్బో ఏం
శరవారి
నువ్వు ఐదు వందలు ఎందుకు అవుతావు?
కాదు,
అరే ఐదు వందలు శరవారి
నీ ఒక శరవారేసి రా నోటుకున్నాను.
ఎందుకు శరవారికి తప్పుతుంది కదా తండ్రి. మరి ఎంత కావాలో నువ్వన్నా చెప్పు.
ఐదు వేలు ఇస్తావా?
ఐదు వేల?
ఊరంతా జరుగుతుంది.
నీ అవ్వ నేను ఊరంతా తిరుగుతా ఐదు వేలు వచ్చేది తెలియదు, నాలుగు వేలు వచ్చేది తెలియదు, నీకు ఐదు వేలు ఇచ్చిన
అరే మొగిలిపాలెం ఊరు అంటే మా దాని పెద్ద ఊరు, పేరుగాంచిన ఊరు.
పేరు కాంచి నూరు.
పేరు పెద్దదే, ఊరు పెద్దదే, ఊరంతా తిరిగానంటే నేను కష్టపడన్నా కష్టపడద్దా?
మరి నేను ఇప్పుడు రాజు నొప్పియాలంటే కష్టపడన్నా కష్టపడద్దా?
ఏ నీ ముఖం కష్టపడతానా? నీకేమైనా చెమట కాస్తాను?
సరే పోరా అన్నాను.
ఏ అయ్యా అయ్యా గట్ల గట్ల అయ్యో పియ్య నువ్వు ఆగుతలేవు.
అరే నీ కావాలా చెప్పు, లేకపోతే నాకు పని బాగున్నది.
అయ్యి అయ్యో పియ్య నువ్వు ఆగుతలేవు.
ఐదు వందలు ఐదు వందలు ఇస్తావు మరి యాభై రూపాయలు ఇచ్చుకో.
అయ్యో పియ్య ఇట్ట నీ ఇట్ట పాట నీ ముఖం మీద మా ఇష్ట కానీ
ఇస్తావా మరి? ఇస్తావా? అయ్యా రాజవర్య నువ్వు నువ్వు కనబడకు నువ్వు.
ఏమిరా
నేను కనబడతలేదు కానీ కానీ దూరం ఉంటాను.
ఏమిరా
ఇక బొమ్మలాట, ఇక ఇంకా ఐదుగురు బిడ్డలేనాట పాపం, ఆడ ఊరు తిప్పుకుంటూ వస్తాడట.
చాట్ ఆడబంధు
అయ్యో ఆట ఆడితే మనకే మంచిదయ్యా, నీకే మంచిది.
ఒకప్పుడు మా తండ్రి కింద ఆట ఆడిస్తున్నాం.
ఆ తండ్రి కింద ఆట ఆడి వీడు వచ్చి ఆట ఆడితేనే మీ తండ్రి కింద పేరు వచ్చింది.
ప్రతి గ్రామం లోపల ఏదో ఒక ఆట ఆడినప్పుడే ఊరుకు బరకది.
మీ తండ్రి కింద ఈడ వచ్చి ఆట ఆడితేనే మీ తండ్రి పేరు గంతగానం చేయింది.
బలగం సీన్ వేసినట్టుగా
నేను అప్పటి నుంచి ఉన్నా నేనే నాకు తెలియదా?
మరి ఆట ఆడతానట్నా?
ఆట ఆడతారు, నీకు మాట మాట కన్నా నిన్నే చేకొడతారయ్యా.
నేను కురిసేస్తా, కుర్చీ మీద నేను కూర్చుంటే అందరూ నాకు ఆట ఆడిన కొద్ది చేయకూడతారా?
నీకే చేకొడతారు.
ఓట్లు నాకే పడుతుంది.
ఏ నీ రాదంటే రాజా
అరే భోగమోడా, ఈ ఊరంతా తిరుగుతే నీకు ఏ పాట దొరుకుతాయిరా?
అయ్యా అయ్యా దొరికేది ఎవరికి తెలుస్తుంది, దొరకని ఎవరికి తెలుస్తుంది?
ఓ లక్ష రూపాయలు దొరుకుతాయి కావచ్చు, దొరుకుతాయి.
దొరుకుతాయా?
దొరుకుతాయి పాటు.
ఆట గిట్ట నాకు నచ్చేది ఉంటే ఆ లక్ష రూపాయలు నేనే ఇస్తా.
అదో చూసినా నీ పంట పండింది. నేను అంటే ఏమనుకున్నావురా?
అయ్యా నేను నేను రెండు నేను రెండు లక్షలు అన్నా అయిపో.
అరే చుట్టూరుగా పరదలు కట్టి నువ్వు టికెట్ తీసుకుంటావు.
ఏ అవి నీకే ఇవి నీకేరా.
చిన్నలకు మూడు రూపాయలు, పెద్దలకు ఐదు రూపాయలు.
అవునయ్యా.
ఆ టికెట్ బందు బందు.
బాదా మరి ఎట్లా మరి మాకెట్లా?
అయ్యో
ఆ పైసలు ఏదో నేనే ఇస్తా. నచ్చేది ఉంటే లక్ష రూపాయలు ఇస్తా, నచ్చకపోతే నీ ఎడ్ల బండి కాయ నరుకుతా, నీ తప్పుల వాళ్ళకి కొడతా, నీ ఆరోహణ వాళ్ళకి కొడతా.
ఏ పొలగాళ్ళు మంచిగానే ఉన్నారు, ఆట మంచిగానే ఆడతట్టున్నారు,
మంచిగానే ఆడతారు కానీ
ఆడతారు కదా.
ఆడతారు.
ఇవాళ ఊరు మొత్తం సాటింపు చేసి నడి ఊళ్ళో అటువంటి డేరాలు కట్టకుండా కురిసేట కుర్చీ మీద కూర్చుంటే అందరి కింద కూర్చుంటున్నారు.
చేసి
ఏ మేము చేస్తాం.
అందరు ఇక నీ నీ ముంగట కూర్చుంటారా అన్నారు ఎవరు
అని ఊరు మొత్తం సాటింపు చేపించిండు. ఊరు మొత్తం సాటింపు చేసి ఊళ్ళో ఉన్న ప్రజల మొత్తం మందిని రప్పిస్తాడు. ఆగో ఊళ్ళో ఆట ఆడతాడు భోగం వల్ల సాయంత్రం ఆట, సాయంత్రం అటువంటి ఏనాడు ఆట అన్న ఓలే ఊళ్ళో ఉన్న మంది అందరు వస్తారు. జనం మొత్తం ఏర వస్తారు. డేరల కాడికి ఎప్పుడు వస్తున్నారో ఆగో ఐదుగురు బిడ్డలు తీసుకొని తయారు చేసుకొని ఆగో ఆటగాడికి వచ్చిండు భోగమా బుచ్చయ్యో. ఓ నీలో నీలో వెన్నెల, ఆ ఓ నీలో నీలో వెన్నెల, రారాజు మైపాల మహారాజు వచ్చిండు. సింహాసనం అధిష్టానం చేసిండ్రు. కురిసేసిండు. కురిసి మీద కూకున్నాడు మైపాల మహారాజు. అరే భోగమోడా, అచ్చిందారని బిడ్డలు ఒక్కొక్కరిని ప్రవేశపెట్టి ఆట ఆడిపి జనమందరు అచ్చిన చూస్తారురా.
అయ్యా
వారి నీ బిడ్డల ఒక్కొక్కరు పిలిచి ప్రవేశపెట్టి ఆట మొదలుపెట్టి చూస్తా.
అయ్యా బిడ్డ
అరే మీరందరూ ఒకసారి
ఆ బాపు మేమందరం తయారైనాం బాపు. డాడీ పరదలలోనే ఉన్నాం, మేము బయటికి రా.
ఛాయలైరా పర్ణరాజులే ఉండి ఒక మాట రాదొచ్చిండు, ఆసీనుడు అయిండు, కూర్చున్నాడు.
కూర్చున్నాడా?
మైపాల మహారాజుకే.
అమరా హే
లంచగాడిది అమరహ అంటే చచ్చిపోయిన వాళ్ళకురా జై జై అనాలి, జై మైపల్లదు అనాలి.
మరి మేము ఇది వరకు నాలుగు రాజ్యాలలో అయితేనేమో మాకు అర్థం అవు. ఇవాళ ఫస్ట్ టైం నీ దగ్గర అంటారా?
పొలగాళ్ళు మన జెండవందనానికి అట్లా అనగా ఇన్నారు.
ఆ జెండవందనానికి ఊళ్ళో ఊళ్ళో తిరిగి అన్నారు కాబట్టి ఇక అలా కాదనుకుంటా.
అమరహ అంటారు జనవందరానికి ఎవరన్నా. మళ్ళొక్కసారి అనిపిరా.
బిడ్డలా కొంచెం గట్టిగా ఉంది. మైపాల మహారాజుకే.
అది ఓడిపోయిన వాళ్ళకంటారా గాడిది, గెలిచిన వాళ్ళకంటారా?
ఇప్పుడు నువ్వు ఏడు గెలిచినావు మరి?
అయ్యో మీకు అనత్తలేదు.
ఆ కాదయ్యా, మాకు మొన్న ఎలక్షన్ల గిట్టిన ఇచ్చే మీకు వచ్చిపోయింది.
అరి
అలవాటు అయిపోయింది అట్లే.
మూడు వందల రూపాయల పేరు కైకి సంవత్సరం మూడు వందల రూపాయల పేరు మరొకసారి అనిపిరా
అంతే అంతేనా?
మూడోసారి ముత్యం
మూడోసారి వచ్చే మంచిగా బిడ్డ.
లాస్ట్ ఫైనల్.
మైపాల మహారాజుకే.
అది సచిన వాళ్ళకంటారా గాడి, పోయిందంటారా? ఈ అనురాధ నీ పాంచ నువ్వు ఆట మొదలు పెట్టి చూస్తా
పిల్లలు మూల పెట్టుకున్నారు, మూల పెట్టుకున్నారు.
గిరారి
నేను ఇక్కడ డోల పట్టుకుని కొడతా.
లేదు మన పెద్ద అక్క వస్తాను.
పెద్ద పెద్దదానా
అక్క వెళ్ళిపోయి నీ ఆట నీ నీ నాట్య ప్రవేశం కొట్టు.
ఏ నాట్యం చూస్తుంటది.
ఆర్మాన్ నువ్వు పట్టుకో, అక్కడ ఎక్కడ ఉంది ఆర్మాన్ రబ్బా.
నేను పట్టుకున్నా బిడ్డ,
ఏది
ఆగురో నీ తాళ ఇస్తావు
అదేది
నేను పట్టుకున్నా బిడ్డ.
పైసలు అయితే ఆగు.
సూట్ కేసు సూట్ కేసు సూట్ case తీసుకో.
ఆ హార్మోనియం పట్టుకో.
సూట్ కేసు
ఏదని ఇది పెట్టో ఈ కాంప్లీట్ పెట్టేదిరా.
బిడ్డ బయలుదేరు.
పెట్టలేదు కదా.
సరే
ఒక్క కడగ ఒక్కడు
బిడ్డ
సరే
బిడ్డ అడుగుతా బాబు
కూర్చో కూర్చుందా బిడ్డ. ఇక ఆడు, మీరు ఆడు.
బిడ్డ అక్క అక్క వెళ్ళు వెళ్ళు వెళ్ళు, టైం అవుతుంది సా దొరగారు
ఒక్కడానికి ఒక్కడు, ఒక్కడానికి ఒక్కడు.
సరే
మధ్య.
సరే
నాన్న ఆడమంటారా?
ఆడు ఆడు ఒకటి చెప్పి
ఆడాలి బిడ్డ, ఆడాలి. ఆడితేనే మనకు ఆడు.
బిడ్డ.
చెప్పి
కస్తూరి కాలువల్లా రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
ఆ కస్తూరి కాలువల్లా రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
రాత్రి కృష్ణుడు ఎదురాయే.
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
పట్టిండ కృష్ణయ్య రాత్రి నాడే కొంగు రాత్రి నాడే కొంగు రాత్రి
అవును అవును
కృష్ణయ్య రాత్రి నా బయట కొంగు రాత్రి నా బయట కొంగు రాత్రి
నిడిలో రాత్రి నాకు నిడువయ్యా రాత్రి నాకు నిడువయ్యా రాత్రి
నీ కొంగు
నా బయట కొంగు రాత్రి నా బయట కొంగు రాత్రి
ఎవరవా
నీ కొంగు నీడవా గోపిక నిన్నో నీవా గోపిక నిన్నో నీవా గోపిక
జగన్
పాలూరి గొల్లబామ రాత్రి పాలనావయ్యే రాత్రి పాలనావయ్యే రాత్రి
రాత్రి పాలన్నవయ్యే రాత్రి పాలన్నవయ్యే రాత్రి
పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాశాని
కృష్ణయ్య పాష
కృష్ణయ్య.
మా ఇంట్లో
కృష్ణయ్య పాషా
ఏదంటారా?
కృష్ణయ్య.
నువ్వు ఎంచుకున్న రాగమేంది, నువ్వు పాడుతున్న పాట ఏంది?
ఏమైందా?
తమకి తమకి తగడ తగడ తగిన రాలే. నువ్వు ఏం పాడుతున్నావు?
తడక తడక తడక.
నువ్వు ఎంచుకున్న రాగమేంది, నువ్వు పాడుతున్న పాట ఏంది?
నువ్వేమన్నా బ్రహ్మానందవా? నేనేమన్నా
ఇగో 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 ముల్య నడు.
బాపు బాపు తెచ్చిండు తెచ్చిండే బాపు.
బాబు ఇగో వేసింది వేసి
ఏమేసిండా నీ ముఖం వేసిండా నీ బొందే?
ఏంది?
అరే బుచ్చిగా, దీని ఆట నాకు నచ్చలేదు,
అయ్యా
ఎందుకు ఎందుకు
దీని ఆట నాకు నచ్చలేదు, దీని పక్క పెట్టు.
ఎవరు పైసలు ఇట్లా లెక్క పెట్టుకుంటా జేబుల్లో పెట్టుకుంటాడు వీడు.
నువ్వు జేబుల్నే పెట్టుకుంటాడు.
ముచ్చగాళ్ళ
ఇస్తాను అనుకుంటే వీడు
ఏమన్నా నాకు ఇస్తాడు కావచ్చు అని నేను చూస్తానా, నా బిడ్డకి ఇస్తాడు కావచ్చు అనుకో, నా బిడ్డ చూస్తాను.
జేబులో పెట్టుకుంటాడు వీడు.
ఆ ఇంకో బిడ్డను ప్రవేశపెట్టు.
రా బిడ్డ రావే.
కానీ అట్లా నలుగురు బిడ్డలు ఆట ఆడే
నలుగురు బిడ్డల ఆట ఆడిండ్రు, మైపాలరాజు ఆట నచ్చలేదు. ఆ పర్ల సాదుకుంది, టికెట్ అందిస్తుంది రజనీదేవి చీకట్ల.
కౌంటర్ కానే ఉంటది.
వరే వారి నలుగురు బిడ్డల ఆట ఆడిచ్చినవు, ఇంకొకటి ఉన్నది ఆ చిన్న బిడ్డను ఆట ఆడి.
ఆ బిడ్డకు ఆట రాదు తండ్రి.
ఏ దాన్ని తీసుకొచ్చి చిన్నదాన్ని తీసుకొచ్చి టికెట్ ఇచ్చేదాన్ని ఆడిస్తావా ఆడి, లేకపోతే నీ ఆరుమానం వాళ్ళు కొడతా, నీ టాంపిటి పెట్టే వాళ్ళు కొడతా.
టికెట్ ఇస్తాను
ఇంకా మరి ఏముందో పలకొట్టుడే రారా.
పాలుగొట్టుడు, నరకుడు, పొడుసుడు మొత్తం గదే పని. నువ్వు అలా బాగా ట్రైనింగ్ అయినావు తండ్రి.
మరే నీ బిడ్డను ఆడిస్తావా లేదా?
నా బిడ్డకు రాదయ్యా.
రాజు అన్ని
ఏ నడు తీసుకురా, లేకపోతే నిన్ను నరుకుతా. ఇగో ఎన్నుకోవాల నీ బిడ్డలు మొత్తం మంది నరుకుతా.
నరకు అందరి నరికి నువ్వే ఉండవు. అది నీకు రాదయ్యా అంటే మరి నువ్వేమో ఆడిపియకపోతే అన్ని వాళ్ళు కొడతారు అన్న వారికి. బిడ్డ రజనీదేవి, నేను నలుగురు అక్కడ ఆట ఆడిండ్రు, వాళ్ళని మెచ్చలే రాదు.
నానా
మరి నువ్వు ఆడతారన్న మెచ్చుతాడు కావచ్చు, మనకేమన్నా పైసలు ఇస్తాడు కావచ్చు,
నువ్వు ఆట ఆడపోతే మన ప్రాణం ఇస్తాను అన్నాడు బిడ్డ.
ప్రాణం తీస్తానంటాను.
నీకు ఆట రాదాయే పాట రాదాయే ఆ మైపాల రాదని మాట అనగానే ఆ రజనీదేవి గుండెలకు బెల్లు అన్నాయి. ఆ నేను ఎవరో అనుకున్నా కానీ ఒక్క పొయ్యి పొయ్యి మైపాల మారదంటే నన్ను చేసుకున్న వరుడే. నన్ను చూసిన అందం చూసి నలుగురు బిడ్డల ఆట మెచ్చలే. అక్కడ కూసున్న పోరే వలన నన్ను భోగమదనుకోని నా కాలుగోర కంటి రెప్పదాకా బాగా చూస్తున్నాడు. మరి పరాయళ్ళ ముందు ఆట ఆడతానన్న నా భర్త దగ్గరనే ఆట ఆడతానని అనుకున్నది రజనీదేవి. అప్పుడు ఆ తండ్రి ముఖం చూసి, బాపు భోగం బుచ్చయ్య, నేను అడవి లోపల చచ్చిపోయేదాన్ని,
బిడ్డ
ఆ
నీళ్లు పోసి నా ప్రాణాలు దక్కించి నీ వెంట తీసుకువచ్చినవు, ఇన్ని రోజుల బట్టి ఊళ్ళు పల్లెలు దింపినవు, అన్నం పెట్టిన వాళ్ళకు సున్నం పెట్టరా, నేను అయ్యా బట్టి బాబు మీ ప్రాణం ఎందుకు పోవాలి, నాకు వచ్చినట్టు నేను ఆట ఆడుతా, వచ్చినట్టు పాట పాడుతా,
ఆ
అనుకున్న నా బిడ్డ పరదల్లకెళ్ళిపోయింది. భోగమకాంత లెక్క అందంగా తయారయింది. ఎడమకాలు కట్టింది ఎడరవ గజ్జలు, కుడికాలు కట్టింది పొడురవ గజ్జలు, గనగన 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 గజ్జనాదులతోటి సింగిడి సీర కట్టింది, రంగేడు ముచ్చారై కదనుకోని ఆగ పిక్కల కట్టింది పిరాకి గజ్జే ఒకనాది గంటలతోటి అందంగా తయారయింది. దేశం మీద ఉన్నప్పుడు ఎవలేర్పాటు చేయరు.
చేయరు
ప్రజల యొక్క దేశం కడితే ఎవరైనా ఏర్పాటు చేస్తారా సుందరం?
చేయరు.
పేరు
మరి అటువంటి భోగవకాంత అనుకున్నాడు ఆ రాజు.
మేకప్ ఎత్తారు మేకప్.
మరి ఆ గడియ లోపల అందంగా తయారయ్యి ఆ స్టేజ్ వీరి కత్తి ఆ గడియ లోపల అటువంటి కనుకనేమి ఆ రజనీదేవి ఓ రాజా రా రా కౌగిలి చేరా రా రా దొరా, నా రంగాలి ప్రాయము నీదేను.
శభాష్ రాజా.
రా రా కౌగిలి చేరా రా రా దొరా, నా రంగాలి ప్రాయము నీదేనురా.
ఆహా,
ఓ చెల్లికాడ నీకింత బిగులేలా.
అయ్యా అయ్యా
ఆ చిలుక ఆ చలిగాలి వీసింది మన కోసమే, ఈ చెలి సైగా చేసింది నీ, నా మనసందుకో నన్ను
అయ్యా
నవనసందుకో
అయ్యా
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలోన లయలన్నీ
తుమ్మన్నది.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది,
ఇగో పుచ్చుకా
నా ఎదలోని లయలన్నీ చుమ్మన్నవి.
అయ్యా నీ
ఓ రాజా
లయలన్నీ చుమ్మన్నవి.
ఆటాడవా నన్ను వేటాడవా,
అయ్యా
ఆటాడవా ఆటాడవా
ఇగోరా
అయ్యో ఆటాడవా నన్ను వేటాడవా.
ఆటాడవా తనువేటాడవా.
పౌడర్ బిన్న అబ్బా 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 బుచ్చన్నా ఒక్కసారి
అన్న అన్న అయ్యా రాజా
ఇట్లా ఇట్రా
వచ్చి కూసో.
అయ్యా మీ
ఏమైంది రాజా?
నీ అమ్మ కూసోరా,
ముంగట మీ ముంగట మేము మేము ముంగట.
అయ్యా మీరేమో రాజులు, మేము అందులో భోగంలో నీ ముంగట మేము కూర్చుంటామా తండ్రి?
నువ్వు కూసోరా, నీకు సన్మానం చేస్తే ఇప్పుడు
ఈ సన్మానం చేసే దేవత నువ్వు చంపేది దేవది
నువ్వు కూర్చోడు కూసో. బుచ్చన్నా మామయ్య
ఏంది మామ నీకేం వచ్చింది? నీకేం
మామ ఇప్పుడు ఆడింది ఎవరమ్మా ఎవరయ్యా?
నా బిడ్డ.
నీ బిడ్డ మీద నాకు మనసు పడ్డదిరా మామయ్యో మామయ్యో. ఒక్కరోజు రాత్రికి మామయ్యో,
ఒకరోజు రాత్రికి మావయ్య,
ఏ ఒక్కరోజు రాత్రికి మామయ్యో,
ఒకరోజు రాత్రికి మావయ్య,
నీ బిడ్డతోటి ప్రేమరా మామయ్యో,
నీ బిడ్డతోటి ప్రేమరా మావయ్య,
నా ప్రేమ కూదోలవారే మామయ్యో.
ప్రేమ కమ్మదోలవాలే మావయ్య.
మామా ఇప్పుడు నీ చిన్న బిడ్డ నాకు నచ్చింది. ఒక్కరోజు నీ చిన్న బిడ్డ నా ప్రేమ కోలాలి, నా సగం రాజ్యమైన.
అయ్యా మా భోగం వృత్తి నా పెద్ద బిడ్డలు ఇదివరకు ఆటలు నేర్చిన వాళ్ళు, పాటలు నేర్చిన వాళ్ళు.
ఎవరిని పెద్ద బిడ్డ?
నోట్లో పురుగులు పడ్డాయి.
వాళ్ళు నాకు వద్దు, నీ చిన్న బిడ్డ నాకు ప్రేమ కావాలి.
లేదయ్యా అది అట్లాంటిది కాదు. ఇక ఆట అంటే ఇక
ఏ నీ చిన్న బిడ్డ తోలకపోతే నిన్ను నరుకుతా, నీ బిడ్డను నరుకుతా, నీ బండిని నరుకుతా, నీ డోలు నీ ఆరు కొడతా.
బండిని కూడా నరకు
ఈ ఆమె పని ఏమన్నదిరా?
బండిని కూడా నరుకుతావా?
నరుకుడే
ఎడ్లు విడిచిపెడతావా?
ఎట్లా విడిచిపెడతా,
నన్ను నరుకుతావు, నా బిడ్డలను
నరుకుడే నీ బిడ్డల నిన్ను మొత్తం మందిని నా ఎనుకో ఎనుకోలు ఇద్దరు నరుకుతా.
నలుగురు ఆ నలుగురు బిడ్డలలో ఎవరైనా కోరుకోరాదు.
ఆ నలుగురు బిడ్డలను నన్ను కోరుకో.
ఏ బిడ్డలు
అద్దు నాకు అలద్దు, ఆ చిన్న బిడ్డ కావాలి నాకు.
వాళ్ళు వస్తారు కానీ ఆమె రాదయ్యా.
వాళ్ళు అత్తరుగా నాకు రాదయ్యా.
ఏ రాకపోతే నిన్ను నరుకుతా, నరుకుడే.
నరుకుతావా?
వీడు అన్నంత పని చేస్తట్టే ఉన్నాడు.
మరి అడగనవుతాడు.
నడు.
బిడ్డ నందిదేవి ఇట్రా బిడ్డ ఇట్రా.
మరి మేము ఆటాడి వంట మన మరి ఆట ఆడి అనగా మనమున్న టప్పుటేర కాడికి వచ్చినాం. నీ కొరకు వంట చేసి చూస్తున్నాం. రాజు నిన్ను ఎటేరా రమ్మన్నాడనంటే పైసలు ఇచ్చిండా, నిన్ను ఎందుకు రమ్మన్నాడు, నవ్వుకుంటా వచ్చేటోనివి. నీ సిలికల్ల ముఖము చిన్న పుచ్చుకున్నావు బాబు, అవసల్ల ముఖం ఆలిపుచ్చుకున్నావు. నిన్ను ఎవరు ఏమన్నారయ్యా ఓ నాయనా,
ఎవరు ఏమన్నారయ్యా ఓ నాయనా,
నీ మనసుల మాట నాకు చెప్పలేవా నానా?
నీ మనసుల మాట నాకు చెప్పలేవా?
నీ కలగల్లా మోకమే ఓ నాయనో,
కలగల్లా బాగావే ఓ నాయనా,
కలకాంతి తప్పింది బుచ్చినానా,
కలగల్లా తప్పినది ఓ నాయనా,
నాతోటి చెప్పలేవా ఓ నాయనా?
నాతోటి చెప్పలేవా ఓ నాయనా?
ఇక బిడ్డరా బిడ్డ బిడ్డ రజనీ దేవి ఏమంటా నేను?
బిడ్డరావే బిడ్డ, బిడ్డరాని దేవి ఏమంటారే?